మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని నలభై డివిజన్లో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించి నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్డు పనులకు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ శంకుస్థాపన చేశారు. మంత్రి నారాయణ ప్రతి పనికి ఒక టైం లైన్ ఇచ్చి నాణ్యతా ప్రమాణాలతో పని జరగాలని ఆదేశాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. జూన్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తయ్యేటప్పటికీ నెల్లూరు నగరంలో రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, విద్యుత్, సీసీ కెమెరాస్ అన్ని మౌలిక సదుపాయాలు పూర్తి చేయాలని మంత్రి నారాయణ దృఢ సంకల్పంతో ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నలభై డివిజన్ ప్రెసిడెంట్ నాని, ముప్పై తొమ్మిదవ division cluster Annangi Prasad, Gogula Nagaraju, unit incharge Kumathavalli, vice president Rajeshwari తదితరులు పాల్గొన్నారు.
లోని నలభై డివిజన్లో అప్పర్ ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం మన నలభై డివిజన్ హ్యాట్రిక్ కార్పొరేటర్ మరియు డిప్యూటీ మేయర్ అయిన రూప్ కుమార్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముప్పై తొమ్మిది నలభై డివిజన్ కుటుంబ సభ్యులందరూ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి రూప్ కుమార్ గారు స్పెషల్గా రావడం, ఆయనకున్న టైము చాలా తక్కువ, ఎప్పుడు బిజీగా ఉంటారు. అయినా కానీ నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఆయన వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీని అన్నిటికి కారణం మన నారాయణ సార్. నెల్లూరు నగరంలో అభివృద్ధి ఏ డివిజన్లో ఉన్న అభివృద్ధి చేస్తుందంటే దానికి కారణం నారాయణ సారు. మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది నారాయణ సార్ గారిని. రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో కూడా నారాయణ సార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
నలభై డివిజన్లో ఒక కార్యకర్తకి, ఒక బూత్ కన్వీనర్కి, ఈ రోజు నారాయణ సార్ నమ్ముకున్న ఒక బూత్ కన్వీనర్కి ఈ వర్క్ ఇవ్వడం మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు అందరూ కలిసి ఈ రోజు వచ్చి శంకుస్థాపన చేయడం మాకెంతో ఆనందంగా ఉంది. ముందుగా నారాయణ సార్కి thanks చెప్పుకుంటాను. ఎందుకంటే ప్రతి సమన్వయం చేసుకునే ప్రతి కార్యకర్తకి ఎక్కడ కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం చేస్తా ఉన్నాడు.
ఈరోజు నెల్లూరు నగరంలో మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు డిప్యూటీ డిప్యూటీ మేయర్ అయినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారి పర్యవేక్షణలో ఈరోజు నెల్లూరు నగరం నలభై డివిజన్లో ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్లో ఇక్కడ రోడ్డు శంకుస్థాపన చేస్తున్నారు. సుమారుగా ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలతో వ్యయంతో ఈ రోడ్డు వేయబడుతుంది. నిజంగా కూడా నెల్లూరు నగరంలో కూడా నెల్లూరు నగరంలో ఎక్కడ చూసినా కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు ఖచ్చితంగా నారాయణ సారు. ఎందుకంటే ఇప్పటికీ ఈ రోజు నాకు తెలిసి మొదట మొదట నాలుగో నాలుగో డివిజను, తర్వాత యాభై రెండో డివిజను, తర్వాత నలభై డివిజను, అట్లా అన్ని డివిజన్స్ ఎక్కడైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడైతే రోడ్స్ లేవో, ఎక్కడైతే డ్రైన్స్ లేవో అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా నారాయణ గారు క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడైతే లేవో వాళ్ళు కానీ అధికారులకు తెలియజేస్తే వెంటనే వాటిని శాంక్షన్ చేసి ఆ వర్కులు స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఆ వర్కులు డిలే చేయకుండా కూడా చూడమని చెప్పి రూప్ కుమార్ గారిని ఆదేశించడం జరిగింది. నిజంగా కూడా చాలా గర్వకారణం. ఎక్కడ కూడా వర్క్ లేకుండా చాలా ఫాస్ట్ గా త్వరితగతిన జరుగుతున్నాయి. దీనికి చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే నారాయణ గారు ఒకటే ఆలోచిస్తారు, ఎప్పుడు చూసినా కూడా డెవలప్మెంట్, ముందు ప్రజలకి నలుగురికి ఉపయోగపడే పని కావాలా, ఖచ్చితంగా కూడా డెవలప్మెంట్ చేయాలా నెల్లూరు నగరాన్ని. ఎందుకంటే నన్ను ఎంతో విశ్వాసంతో మంచి మెజారిటీతో గెలిపించారు కాబట్టి నెల్లూరు నగరానికి ఏదో ఒకటి చేయాలా, నేను ఖచ్చితంగా బాగా డెవలప్ చేయాలా. రాష్ట్ర మంత్రిగా ఉన్నప్పటికీ కూడా నెల్లూరు నగరానికి ఒక కొంత కొంత శాతం ఒక టెన్ ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ప్రతి ప్రోగ్రామ్స్ లో కూడా పాల్గొనమని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిజంగా కూడా చాలా సంతోషదాయకం. ఇక్కడ నెల్లూరు స్థానికంగా నలభై డివిజన్ ప్రెసిడెంట్ నాని గారు కానీ, అలాగే నాగరాజ్ గారు, గోగుల నాగరాజ్ గారు కానీ, అలాగే అన్నంగి ప్రసాద్ గారు కానీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks.
అందరికీ నమస్కారం. గౌరవ రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగరంలోని నలభైవ డివిజన్ ఏదైతే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా సొంత డివిజన్లో ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్కి సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకునే కార్యక్రమం ఆల్రెడీ ఈరోజు పని మొదలు పెడుతున్నారు. ఇంతకు ముందే మంచి రోజు చూసి టెంకాయ కొట్టున్నారు. ఈరోజు పని మొదలు పెట్టే కార్యక్రమం దాదాపు ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలతో ఈ రోడ్డు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఇది నారాయణ సార్ ప్రతి పనికి ఒక టైం లైన్ ఇస్తారు. ఈ లోపల పని జరగాల నాణ్యత ప్రమాణాలతో అని చెప్పి. ఇది రాబో వారం రోజుల్లోపే ఈ రోడ్డు పూర్తయ్యి అక్కడ ఆర్చ్ కూడా పూర్తయ్యే పరిస్థితి ఈరోజు కాంట్రాక్టర్ కూడా ఆదేశించడం జరిగింది. ఇదే కాకుండా నెల్లూరు నగర నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. నారాయణ సార్ ఒకటే చెప్పారు, జూన్ పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల అయ్యే టైంకి నెల్లూరు నగరంలో ఎక్కడా కూడా పెండింగ్ డ్రైన్స్ ఉండకూడదు, పెండింగ్ రోడ్స్ ఉండకూడదు, అన్ని మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిసిటీ, సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాల లోపు పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో అధికారులతో సమన్వయం చేసుకుంటూ, స్థానిక ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ ప్రాంతానికి వచ్చేసరికి మూలాపేట ప్రాంతం ముప్పై తొమ్మిది నలభై డివిజన్ ఈ రెండు డివిజన్లు కలిసిన ప్రాంతం మూలాపేట ప్రాంతం. గత అనేక సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా. ఇక్కడ పనులన్నీ కూడా దాదాపుగా అన్ని రోడ్లు పూర్తయి ఉన్నాయి, అన్ని డ్రైన్లు ఉన్నాయి. ఎక్కడో ఒకటి అరా గతంలో వేసినటువంటి రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు పాడైతే దానికి తప్ప ఈ రెండు డివిజన్లలో దాదాపు అన్ని రోడ్లు, అన్ని డ్రైన్లు కూడా ఉన్నాయి. ఇంకేదన్నా కావాల్సి ఉంటే చిన్న చిన్న పనులు ఏదైనా పెండింగ్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్లి ఇవన్నీ కూడా పూర్తి చేసేదానికి అటు డివిజన్ నలభై డివిజన్ ప్రెసిడెంట్ నాని గారు కావచ్చు, ముప్పై తొమ్మిదో డివిజన్ అన్నంగి ప్రసాద్ కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరితో కలిసి మొన్నే మీరు చూశారు, ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా సిల్ట్ అంతా తీబట్టి ఎక్కడా కూడా ఒక్క చుక్క నీరు మూలాపేట ప్రాంతంలోనే కాదు నెల్లూరులో కూడా ఎక్కడా నిలిచిన దాఖలాలు కనపడలా. ఈ విధంగా నారాయణ సార్ గారు ఏ కార్యక్రమం చూసుకున్నా, ఇప్పుడే మన పార్టీ నాయకులు చెప్పినట్టు ప్రతి కార్యకర్త ఎదగాల, ఆర్థికంగా ఎదగాల అని ఒక మంచి ఆలోచన చేసి నారాయణ సార్ గారు నెల్లూరు నగరంలో అనేక కార్యక్రమాలకి అటు బూత్ కన్వీనర్లు కావచ్చు, బిఎల్ఏలు కావచ్చు, మహిళా శక్తిలోనే పేరుకినన్నటువంటి నాయకులు కాబట్టి మంచి నాయకులు, వీళ్ళందరికీ మీ ఆశీస్సులు ఉండాలా, మీ తోడ్పాటు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.